ఆంధ్రదేశంలో ఇన్ని పల్లెటూళ్ళు ఉండగా ఆ కుర్రాడు ఈ ఊరే ఎందుకు వచ్చినట్టు ఆ ముసలయ్య గాడి ఇల్లే ఎందుకు కొన్నట్టు అది ఆలోచన తమరు లేచి రాజు వెళ్ళిన రవితేజములు అన్నట్టు అక్కడికి వెళ్ళి ధ్వజస్తంభం లాగా నిలబడి కళ్ళు ఎర్ర చేశారంటే తనే వచ్చి మీకు ఆమె పడిపోతాడు నా పేరు హరి చాలా చక్కగా ఉంది నన్ను ఊళ్ళో గంగారాయుడు అంటారు ఈ ఊరికి పెద్ద దిక్కుని మాట్లాడమే పంతులు వీరి మాట వేదని చెప్పింది శాసనం వీరు తలుచుకుంటే ఎవరైనా చేయగలరు అయితే కాస్త తలుచుకుని ఇంట్లో సామాన్లు సర్ది పెట్టచ్చుగా ఓహోగా మాట్లాడుతున్నావే రాష్ట్రం తాలూకు మేపు తీసుకుని

చూడండి లింగం గారు మీకు మరో శుభార్త ముసరే దగ్గర ఈ ఇల్లే కాక అతని నాలుగు ఎకరాల పొలాన్ని నేనే కొన్నాను ఇన్నేళ్ళు దాని మీద వచ్చిన ఆదాయాన్ని తమరు మూట కట్టుకున్నారని తెలిసింది సజవం త్వరలో ఆ మూట నాకు అందేవకపోతే తమను కూడా ఒక ఆట ఆడింతా చూస్తా అదన్నమాట విషయం చూడబ్బా హరి చాలా సంతోషంగా ఉంద నాకు ఎందుకంటే మా లింగానికి వార్నింగ్ ఇచ్చే మొగవుడు ఇన్నాళ్ళకి నాకు కనిపించినందుకు చాలా సంతోషంగా ఉంది చూడు లింగం ఆ అబ్బాయికి ఇవ్వాల్సిన సొమ్మా అనా పైసలతో తుమ్మూటగ కట్టి పళ్ళెలో లేకపోతే ఊరంతా చిచ్చి అని తప్పు తప్పు అని అంటారు చూడబారీ మాదో అన్నాడడా నువ్వు ఒప్పేసరెట్టేసావంట మరి జరిగింది తప్పే గనక ఆడి కన్న తండ్రిగా నేను వచ్చి మన్నించమని నించమని అడుగుతున్నాను నన్ను మన్నిప్పుకోలేకంటే మీ అబ్బాయిని కాస్త కుదురుగా ఉండమని చెప్పడం మంచిది అది మళ్ళీ నాకు చెప్పాలా ఎలాగూ జరిగే పని అదే ఏగో కాగితాలు వస్తాను హరి పాటుపడే నిన్ను ఆ భగవంతుడు తీసుకో నాకు ఈ హారతి కంటే ముఖ్యంగా కావాల్సిన మీ ఆశీస్సులమ్మా ఊరందరికీ ఉపకారం చేసి నా లక్ష్యం నెరవేర్చుకోవాలంటే ఆది దంపతులంటే మీ ఇద్దరి దీవెనలో నాకు కావాలి